కుట్టి అయితే ఆదిత్యని పెళ్లి చేసుకోవడం చూసి సింహాద్రి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయాక జ్యోతి సూర్య ఉంటారు. ఇక జ్యోతి అయితే కుట్టిని చూసి, ఏంటి కుట్టి ఇది, ఏం చేసావు నువ్వు, నువ్వేం చేసావు నీకు కనీసం అర్థమైందా అని చెప్పి అంటుంది. జ్యోతమ్మ ఇదంతా నీకోసమే చేశాను జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. కుట్టి నువ్వు చేసిన తప్పు ఏంటో నీకు అర్థమవుతుందా? అసలు ఎందుకు ఇలా చేసావు? ఇలా చేసే ముందు మీ అమ్మ నాన్న నీకు ఒక్కసారైనా గుర్తొచ్చారా లేదా అని చెప్పి జ్యోతి కుట్టిని అడుగుతూ ఉంటుంది. అది విని కుట్టి అయితే, జ్యోతమ్మ నువ్వు శిక్ష అనుభవిస్తావంటే నాకు ఇంకేమీ గుర్తు రాలేదు, నువ్వే గుర్తొచ్చావు. నువ్వు శిక్ష అనుభవించకూడదు, చెయ్యని తప్పుకు నువ్వు నేరం శిక్షని అనుభవించకుండా ఉండాలంటే నేను ఈ పని చేయక తప్పదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు సూర్య అయితే జీవన అయిన కన్న కూతురే తనకైతే ఏమాత్రం బాధ్యత లేకుండా వాళ్ళ అమ్మని ఇలా వదిలిపెట్టి వెళ్ళిపోయింది, అలాంటిది నువ్వెందుకు ఇలా చేసావు కుట్టి అని చెప్పి సూర్య అయితే కుట్టిని అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నేను జ్యోతమ్మ బిడ్డని, మీ బిడ్డని, జీవన కన్న కూతురు అయితే నేను పెంచిన కూతుర్ని, చిన్నప్పటి నుండి నన్ను పెంచి పోషించారు, ఆ మాత్రం చేయలేనా, నీ రుణం తీర్చుకోలేనా జ్యోతమ్మ? నువ్వు శిక్షను అనుభవించకుండా ఉండాలంటే నేను ఎన్ని నిందలైనా భరిస్తాను జ్యోతమ్మ, నేను నీ కోసం ఏమైనా చేస్తాను జ్యోతమ్మ, నువ్వు మాత్రం తప్పు చేయకుండా శిక్షను అనుభవిస్తే నేను చూస్తూ ఉండలేను జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. అది విని జ్యోతి అయితే, ఏంటి కుట్టి ఇది, మరీ చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. జ్యోతమ్మ నేను చేసింది తప్పే, కానీ ఏం చేయాలి, ఈ తప్పక ఇలా ఆదిత్య గారిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జ్యోతి సూర్య వాళ్ళిద్దరూ కూడా కుట్టి ఆడిన మాటలకు చాలా బాధపడుతూ ఏం చేయలేక అక్కడే అలా మౌనంగా నిలబడి ఉంటారు. ఇక కుట్టి అయితే నన్ను ఆశీర్వదించండి జ్యోతమ్మ అని చెప్పి జ్యోతమ్మ దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం అడుగుతుంది. దాంతో జ్యోతి సూర్య వాళ్ళిద్దరూ కూడా కుట్టిని ఆశీర్వదిస్తూ వాళ్ళైతే కన్నీళ్లను ఆపుకోలేక అలా బాధపడుతూ ఉంటారు. ఇక కుట్టి అయితే జ్యోతమ్మ సూర్యబాబు దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక జ్యోతి సూర్య వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సూర్య అయితే కారులో వెళ్తూ వెళ్తూ కుట్టి చేసిన దాంట్లో ఏమాత్రం తప్పులేదు జ్యోతి, తనైతే క్లారిటీగా అన్నీ చెప్పింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జ్యోతి అయితే నాకైతే మాత్రం కుట్టి ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదండి, కుట్టి నా కోసం ఇంత చేస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి జ్యోతి అంటుంది. దాంతో సూర్య అయితే మన కన్న బిడ్డ అయిన జీవనాకి ఇంత ఆలోచన రాలేదు, అలాంటిది కుట్టికి వచ్చింది, మనం ఇంకెంత కుట్టి గురించి ఆలోచించాలి, అయినా సరే ఇప్పుడు ముందు మనం పద్మమ్మ సింహాద్రి గురించి ఆలోచించాలని చెప్పి వాళ్ళ గురించి బాధపడుతూ ఉంటారు. Please subscribe.